ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. కాబట్టి ఓ రామచంద్ర, నేను ఇంతకాలం వరకు కూడా అజ్ఞానము వలన తత్వ విచారణ, నీవు ఇంతకాలం వరకు కూడా అజ్ఞానం వలన తత్వ విచారణ గావించకుండా పరిచ్ఛిన్నమైన దేహము మొదలైనటువంటి ఆకారమే కలిగి ఉన్నావు. ఇప్పుడు విచారణ చేత అపరిచ్ఛిన్నమైన కృతి గలవాడనై ఉన్నాను. అంతేకాదు, విచారకుడైనటువంటి అహంకారం ఇప్పుడు ఎక్కడికో వెళ్ళింది, నిరూపించడానికి సఖ్యం కాకుండా ఉన్నది, అంటే నశించిపోయిందనే కదా అర్థము. కాబట్టి ఓ రామచంద్ర, విఘ్నుడైనటువంటి వాడు తింటూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, నిద్రిస్తూ ఉన్నా, కూర్చుంటూ ఉన్నా సర్వత్రా తన యొక్క చిత్తము చేత అంటే ప్రజ్ఞ చేత ప్రతిదినము కూడా ఆత్మను గురించి మరి లెస్సగా విచారణ అనేటువంటిది సలుపుచూనే ఉంటారు అని చెబుతూ, అంతేకాదు ఎలాగంటే సత్పురుషులైనటువంటి మహనీయులు తమ యందున్నటువంటి స్వస్థ చిత్తము చేత ఆత్మను గురించి బాగుగా విచారణ చేసి తమ తమమైనటువంటి దైవిక వ్యవహారాల యందు చింత కానీ భయం కానీ సర్వము నశించిన వారే వర్తిస్తూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు మదరహితులు అయినటువంటి వారు, ప్రసన్నమైన చిత్తము కలిగిన వారు శరత్కాలంలో ఉన్నటువంటి చంద్రునిలాగానే ప్రసన్నమైన ముఖకాంతి కలిగిన వారు తమ తమ వర్ణానికి తగినట్లుగా వారు అనుసరించేటువంటి ఆశ్రమ ధర్మానికి చెందిన వ్యవహారాలను ఆచరిస్తూ మహాధీమంతులై ఉంటారు. అంతేకాదు అటువంటి వివేకులు ఈ ప్రపంచమునందు ప్రకాశిస్తూ ఉన్నారు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ యొక్క ఉపశమ ప్రకరణమునందు చిత్తసత్తా ప్రతిపాదనాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఇలా అంటూ ఉన్నారు. విచార ఏవం విదుషా సంవర్తేన కృతః పురా కథితో మమ వింధ్యాద్రౌతేనైవ విదితాత్మన. ఓ రామ, ఇటువంటి విచారణ చేత బృహస్పతి సోదరుడైనటువంటి సంవర్తుడు కూడా పూర్వము ఇలాగే చేసి ఉన్నాడు. ఆత్మజ్ఞుడగు ఆతడే నాకు దానిని గురించి వింధ్య పర్వతం మీద చెప్పి ఉన్నాడు. ఎలాగంటే ఇటువంటి జ్ఞాన విచారణే ఇప్పుడు మనం ఇద్దరం సంభాషించుకున్నాం కదా, నేను బోధించినటువంటి ఇటువంటి విచారణే బృహస్పతి సోదరుడైనటువంటి విద్వాంసుడు కూడా అతను, ఆయన సంవర్తుడు, ఆయన కూడా పూర్వం ఇటువంటి విచారణనే చేసి ఉన్నాడు. అటువంటి ఆత్మజ్ఞుడే, ఆ ఆత్మజ్ఞుడే, ఆ ఆత్మతత్వం తెలిసినటువంటి వాడు మాత్రమే వింధ్య పర్వతం మీద మరి నాకు ఈ విషయాన్ని గురించి తెలియజేసి ఉన్నాడు. ఏతాం దృష్టిమవష్టభ్య విచార పరయాధియా సంసార సాగరాదస్మాత్తారతమ్యేవ సంతర. కాబట్టి ఓ రామ, విచారనిష్టమైనటువంటి బుద్ధి చేత నీవు ఈ ఆత్మదృష్టిని అవలంబించు. అలా అవలంబించి ఉత్తరోత్తర అంటే రాబోయేటువంటి భూమిక అవరోహణ, ఏ సప్తజ్ఞాన భూమికలైతే ఉన్నవో ఆ యొక్క వాటి క్రమంగా ఈ సంసార సాగరాన్ని అవశ్యం దాటివేయు. ఎలాగంటే రామా, నీవు అటువంటి దృష్టిని అవలంబించు. ఏది సంవర్తుడు ఏదైతే విచారణ చేశాడో, మనం ఇప్పటి వరకు ఏ విచారణ అయితే అనుసరించామో ఆ విచారణ తత్పరమైనటువంటి బుద్ధితో కూడిన వాడవై ఈ సంసార సముద్రాన్ని క్రమంగా దాటివేయు అని చెబుతూ, అధే మామ పరాం రామ శృణు దృష్టిం పదప్రదాం మునినా వీత హవ్యేనా యథాస్థితమసంకితం. ఓ రామ, ఇక దేని చేతైతే వీతహవ్యముని ఆత్మపదమునందు దృఢంగా ఆరూఢమయ్యున్నాడు, అటువంటి ఇంద్రియ ప్రబోధ రూపమై బ్రహ్మపదప్రదమైనటువంటి ఉత్తమమైన దృష్టిని గురించి ఇప్పుడు విను. ఎలాగంటే రామచంద్ర, ఇక దేని చేతైతే వీతహవ్యుడు అనేటువంటి ముని నిస్సందేహంగా ఆత్మపదమునందు స్థితి పొంది ఉన్నాడు, అటువంటి ఆత్మపదాన్నే ఇచ్చేటువంటి ఈ అంటే ఇంద్రియాలు అంటే మనసు ప్రబోధ రూపమైనటువంటి మరి ఒక దృష్టిని గురించి నీవిప్పుడు విను అని చెబుతూ, ఇంకా వీతహవ్యో మహాతేజ విబభ్రామ వనే పురా వింధ్యశైల ధరిర్దీర్ఘ రవిర్మేరు ధరీరివ. పూర్వకాలమునందు మహాతేజస్వి అయిన వీతహవ్యముని ఆయన సమాధి నిమిత్తము ఉండే, అదే వీతహవ్యముని అని ఆయన ఉండేవాడు. ఆయన సమాధి నిమిత్తం వింధ్య పర్వత గుహలకు వెళ్ళాడు. ఆ గుహలలో సుమేరు పర్వత కందరాలు, ఆ లోయలలోకి సూర్యుడు వెతికినట్లుగా తగిన ప్రదేశాన్ని వెతుక్కుంటూ అరణ్యమునందు సంచరిస్తూ ఉన్నాడు. ఎలాగంటే వీతహవ్యుడు పూర్వకాలముల మహా తేజస్వి అయినటువంటి వీతహవ్యుడు అనేటువంటి ముని సమాధి స్థితిని పొందాలి అనే దానికోసం, దాని నిమిత్తం వింధ్య పర్వత గుహల యందు, సుమేరు పర్వత కందరాల యందు కూడా సూర్యుడు వెతుకనట్లుగానే తగినటువంటి ప్రదేశాన్ని వెతుక్కుంటూ అరణ్యంలో సంచరిస్తూ ఉన్నాడు. అలాగా శారీరకమైనటువంటి మానసికమైనటువంటి వ్యధతో నిండిపోయిన ఆయన ఈ సంసారమున భ్రమే ఇచ్చేటువంటి భయంకరమైన క్రియాక్రమాలను అంతటా కూడా ఉండి కాలక్రమమున అతడు పూర్తి విరక్తిని పొందాడు. నిర్వికల్ప సమాధ్యంశ లభ్యోధార పరేచ్ఛయ సా జహార జగజ్జీర్ణం స్వవ్యాపార పరంపరాం. అంటే నిర్వికల్ప సమాధి చేత పరబ్రహ్మ ప్రాప్తిని పొందాలి అనేటువంటి తీవ్రమైన ఇచ్చ కలిగింది ఆయనకు. పూర్తి తీవ్రతరమైనటువంటి కోరిక కలిగింది. ఏమని? నిర్వికల్ప సమాధిని పొందాలి, ఆ సమాధిని పొంది పరబ్రహ్మ ప్రాప్తిని పొందాలి అనేటువంటి తీవ్రతరమైన కోరిక కలిగింది. అసారములైన ఎటువంటి సారము లేని ప్రాపంచిక వ్యాపారాలు అన్నింటినీ కూడా అతడు విడిచిపెట్టేశాడు. ఎలాగంటే నిర్వికల్ప సమాధి చేత పరబ్రహ్మ ప్రాప్తిని పొందాలి అనేటువంటి తీవ్రమైన కోరికతోటి సారమే లేనటువంటి ప్రాపంచిక వ్యాపారాలన్నీ కూడా అతడు వదిలివేశాడు. వదిలివేసి వివేకరంభారచితం నిజం పన్నోటజాంతరం కృతం గౌరం సుసౌగంధ్య మలినీల మివోత్పలం. ఎలాగంటే కదలీదళ నిర్మితమై, అంటే ఆ యొక్క కదలీవనమున్నది, ఆ కదలీవనముతో నిండిపోయి ఉన్నది. శ్వేతపీత పుష్పాల చేత కూడా తెల్లని పసుపచ్చని పూలతో కూడా కర్పూర పరాగాల చేత కూడా తెల్లనై సుగంధితమై నీలకమలములాగానే శోభించేటువంటి తన పర్ణశాలను ఎందు అతడు ప్రవేశించాడు. ఏ విధంగా అంటే కదలీదళ నిర్మితమై అరటి ఆకులతో నిర్మించాడు. తెల్లని పసుపచ్చని పుష్పాల చేత ఇంకా కూడా చక్కగా అలంకరించుకున్నాడు. కర్పూర యొక్క పరాగాల చేత ఆ సువాసనలతో నిండిపోయి తెల్లగా సుగంధితమై ఉన్నటువంటి నల్లని కలువల్లాగా ఉండి శోభించేటువంటి తన యొక్క పర్ణశాలను నిర్మించుకొని ఆ పర్ణశాలలో ఆయన ప్రవేశించాడు. తత్రాసనే సమే శుద్ధే స్వాస్తీర్ణ హరిణాజినే విశశ్రామాచలే శాంతే వేతవర్ష ఇవాంబుధ.
వృష్టి అనంతరము శాంత పర్వతంపై మేఘము విశ్రమించినట్లుగానే, అంటే పూర్తి వర్షం పడింది, వర్షం పడి పడి అయిపోయింది, ఆగిపోయింది. ఆ తర్వాత శాంత పర్వతంపై మేఘము విశ్రమించినట్లుగానే, అంటే పర్వతం పైన మేఘము ద్రవీభవించి కురిసింది, ఇప్పుడు మేఘము అలా విశ్రాంతి పొందింది, ఇంకా మేఘంలో నీరు లేదు, మేఘమే లేదు అన్నట్లుగానే సమంగా శుద్ధంగా ఆ యొక్క మృగాజనయుక్తమైనట్టి ఆ జింక చర్మాన్ని తో కూడుకొని తన యొక్క ఆసనమునందు అతడు విశ్రమించాడు. ఏ విధంగా పరుచుకున్నాడు అంటే వర్షం కురిసింది, కురిసి వెలిసింది, వెలిసిన తర్వాత ఆ పర్వతం మీద మేఘం విశ్రమించినట్లుగానే ఆయన శాంతవంతుడయ్యాడు, సమమయ్యాడు, శుద్ధమయ్యాడు. ఆ యొక్క జింక చర్మాన్నితో కూడుకున్నటువంటి జింక చర్మాన్ని కూడా పరిచి తన యొక్క ఆసనాన్ని సిద్ధం చేసుకున్నాడు కదా. ఆ సిద్ధం చేయబడినటువంటి ఆసనమునందు ఆయన విశ్రమించాడు, అంటే విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. బద్ధ పద్మాసనస్థస్థో పార్శ్వోరధికార అంగుళి శృంగ వచ్చాంత చలన మతిష్ణ తృష్ణ కంధరం, అంటే పాదతలంపై వ్రేళ్ల నుంచాడు, ఉంచి ఇక పద్మాసనాసీనుడయ్యాడు. కంఠాన్ని పైకెత్తాడు. చలనరహితమైనటువంటి పర్వతంలాగానే అతడు ఉన్నాడు. ఏ విధంగా అంటే పాదాల పైన వ్రేళ్లను ఉంచాడు, ఉంచి పద్మాసనం వేసుకున్నాడు, మెడని పైకెత్తి కూర్చున్నాడు. ఇక ఎటువంటి కదలిక లేదు. ఎలా లేదంటే పాదతలంపై వ్రేళ్లను పెట్టి పద్మాసనాసీనుడై కంఠము పైకెత్తి చలనరహితమైనటువంటి పర్వతంలాగానే అతడున్నాడు. ఇక ఎటువంటి కదలిక లేదు, ఆ విధంగా ఉన్నాడు అతను అని చెబుతూ, అంతేకాదు సాయం సమయమునందు ఏం చేస్తాడు అంటే మేరు పర్వతం యొక్క కంధరాన ప్రవేశించేటువంటి సూర్యుడు తన యొక్క కిరణజాలాన్ని తనే వశీకరించినట్లుగానే ఇంద్రియ ప్రవేశము చేత సర్వ దిశలా కూడా వ్యాపించి ఉన్నట్టు మనసును అతడు మెల్లమెల్లగా నిరోధించాడు. ఆ నిరోధించి ఉపాయము చేత, జ్ఞానము చేత, ఆ బోధ చేత, తనకు తానే చర్చించుకున్నటువంటి బోధ చేత తన యొక్క మనసుని మరి మెల్లమెల్లగా నిగ్రహించాడు. నిగ్రహించి బాహ్యానాభ్యంతరాంచైవ స్పర్శాన్ స్పరి జహత్క్రమాత్ ఇదమా కలయామాస మనసా విగతైన స. క్రమంగా అతడు ఎట్లా ఉన్నాడు అంటే బాహ్యమునందు అభ్యంతరము యొక్క విషయాలను కూడా వదిలివేసేటువంటి శుద్ధమైన మనసు చేత ఈ విధంగా విచారణ చేస్తూ ఉన్నాడు.
ఎలాగా అంటే అతడు క్రమంగా కూడా స్పర్శ మొదలైనటువంటి బాహ్యమునందు కానీ అభ్యంతర విషయాలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా వదిలివేస్తూ పాపరహితమైన తన యొక్క శుద్ధ మనస్సు చేత, పూర్తి కల్మషం నశించిపోయింది మనసుకి, ఆ శుద్ధమైన మనస్సు చేత ఈ విధంగా చింతన చేస్తూ ఉన్నాడు. ఏమని అంటే అహోను చంచలమిదం ప్రత్యాహృతమపి క్షణాత్ నమనః స్థైర్యమాయాతి తరంగ ప్రౌఢపర్ణవత్. ఆహా, ఈ చిత్తం ఎంత చపలమైంది! నిగ్రహిస్తూ ఉన్నప్పటికీ కూడా మహాతరంగాల యందు కొట్టుకొని పోయే ఆకులాగానే క్షణమైనా కూడా స్థిరత్వాన్ని పొందకుండా ఉన్నది. అయ్యో, మనసు ఎంత చంచలమై ఉన్నది! విషయాల వైపు నుండి లాగి పట్టి ఉంచినప్పటికీ కూడా గొప్ప తరంగాల యందు కొట్టుకొని పోయేటువంటి ఆకులాగానే క్షణకాలమైనను కూడా స్థిరత్వాన్ని పొందకుండానే ఉన్నది అని అనుకుంటూ చక్షురాది విరుద్ధామై రూపైరాహిత సంభ్రమై అజస్రముత్పతత్యేవ వీటేన తలతాడిత. అంటే భ్రమణయుక్తమై, అంటే చక్రంలాగా తిరుగుతూ ఉన్నదానిలాగానే ఉండి పలు విధాలైనటువంటి విషయాల యందు తిరగడం చేత ప్రబలమైనటువంటి నేత్రము మొదలైన ఇంద్రియాల చేత మనస్సులు కూడా కాలిచే కొట్టబడిన బంతిలాగానే నాట్యం చేస్తూ ఉన్నది. ఎలాగంటే భ్రమణముతో కూడినటువంటి చుట్టూ గిరగిరా తిరుగుతున్నట్లుగానే పలు విధాలైనటువంటి విషయాల చేత ప్రబలమైనటువంటి నేత్రము మొదలైనటువంటి ఇంద్రియాల చేత మనస్సు కూడా, మనస్సు ఏ విధంగా అంటే కాలితో బంతి తన్నబడితే ఏమేం చేస్తుంది, ఆ బంతి నాట్యం చేసినట్లుగానే ఈ మనస్సు కూడా ఇలాగే నాట్యం చేస్తూ ఉన్నది అని చెబుతూ చిత్తము ఇంద్రియాల చేత ప్రవర్ధితాలే అయినవి. పూర్వకాలికమైనటువంటి వృత్తులు ఎన్నింటినీ కూడా వదిలివేస్తూ మళ్ళీ కూడా దానికి అనుకూలములైనటువంటి నూతన వృత్తులను ఇది పరిగ్రహిస్తూ ఉన్నది. అంతేకాదు, దేని నుండి నిగ్రహిస్తే దాని వైపుకే ప్రమత్తునిలాగానే పరిగెడుతూ ఉన్నది అని విచారిస్తూ ఘటాత్పటముపాయాతి పటాచ కటముత్కటం చిత్తమధ్యే సుచరతి పాదపేష్వివ మర్కటః. అంటే ఘటము నుండి పటమునకు, పటము నుండి శకటానికి అతివేగంగా పరిగెడుతోంది. వృక్షంపై వానరంలాగానే ఈ చిత్తము పదార్థాల యందు చరిస్తూ ఉన్నది. ఘటము నుండి పటమునకు అంటే ఘటపటాదులాగానే, ఏది కుండ నుండి వస్త్రం దగ్గరకు, వస్త్రం నుండి పటం నుండి శకటానికి, పండికాడికి, ఈ విధంగా అటు ఇటు అటు ఇటు ఏదో ఒకటి కల్పించుకొని తిరుగుతూనే ఉన్నది. ఎలా తిరుగుతుంది అంటే చెట్టు మీద ఉన్నటువంటి కోతిలాగానే ఈ చిత్తము ప్రతి పదార్థము యందు కూడా ఇది పుడుతూనే ఉన్నది అని చెబుతూ అది ఘటము నుండి పటానికి, పటం నుండి శకటానికి అతి వేగంగా పరిగెడుతున్నది కదా. ఎలా? చెట్టు మీద ఉన్నటువంటి కోతిలాగానే ఈ చిత్తము పదార్థాల యందు సంచరిస్తూ ఉన్నది. కాబట్టి ఇక మిగుల నిందితములై మనస్సుకి ద్వారభూతాలే అయినటువంటి ఈ కన్నులు ఇవి మొదలుకొని ఇంద్రియాలను గురించి నేను ఇప్పుడు విచారించాలి అని అనుకుంటూ ఎవరు వీతహవ్యుడు అనుకుంటూ సముద్ర తరంగాలలాగానే చంచలమైనటువంటి ఓ ఇంద్రియాలారా, నిర్వికల్ప సమాధి యందు చిరకాలము ఆత్మదర్శనం చేయడానికి మీకు సమయం లేదా అని ప్రశ్నిస్తూ మా కురుధ్వమనర్థాయ చాపలం చపలాశయా స్మరతాతీత వృత్తిని దుఃఖజాలాని భూరిసహ. ఆశలతో కూడుకొని చపలాలే అయినటువంటి ఓ ఇంద్రియాలారా, అనర్థమే అయినటువంటి అనర్థకారకమైన మీ యొక్క చపలత్వాన్ని వీడండి. వీడి దుఃఖజాలమైనటువంటి దుఃఖముతో నిండిపోయినటువంటి మీ యొక్క కర్మలనే స్మరించండి అని చెబుతూ, ఎలాగంటే ఆశలతో కూడుకొని చపలములైనటువంటి ఓ ఇంద్రియాలారా, అనర్థకారకమైన ఈ చాపల్యాన్ని వదలండి. దుఃఖజాలాలతో నిండిపోయినటువంటి మీ పూర్వక్రియలు మొత్తం కూడా స్మరించండి అని చెబుతూ, అంతేకాదు మీరందరూ కూడా మనస్సుకు ద్వారభూతులై కల్పితాలై అధమాలై జడరూపులయ్యే ఉన్నారు. జడ అంటే జలరూపాలే అయినటువంటి తరంగాలకు జలం పోయటమే కదా వ్యర్థమైనట్లుగా, వ్యర్థంగా ఎందుకు మృగతృష్ణలాగానే మీరు విజృంభిస్తూ ఉన్నారు అని చెబుతూ, మిథ్యాభూతులు అంటే అబద్ధంతో లేకనే ఉన్నట్లు కనబడుతూ ఉన్నారు. ఆత్మజ్ఞానరహితులు, మీకు ఎటువంటి సత్యం గురించి తెలియదు. అయిన మీ యొక్క ఈ యొక్క దుర్వినయము చేత మీరు చూపించేటువంటి అతి వినయం చూడు, దాని చేత కలిగిన ఈ చెడు మార్గ ప్రవృత్తి అనేటువంటిది గ్రుడ్డివారి గతిలాగానే పతనం కొరకే అవుతుంది కదా. కాబట్టి ఓ ఇంద్రియములారా, భగవంతుడగు చిదాత్మ అయిన నేనే సమస్తమును సాక్షి రూపమున నెరవేర్చుచూ ఉండగా అల్పులైన మీరేల వ్యర్థంగా వ్యాకులపాటు పడుతూ ఉన్నారు? అంటే కొరివి చక్రములాగానే, అలాత చక్రములాగానే, రజ్జు సర్పభ్రమలాగానే, ఏ విధంగా అక్కడ ఉన్నది కొరివి చక్రములాగానే ఒక్క కొరివినే మరి చుట్టూ మరి వేగంగా తిప్పినప్పుడు అది అలాత చక్రము, అంటే మొత్తం మంటతో కూడినటువంటి మరి చక్రమే కనబడుతుంది. అలాగనే రజ్జు సర్పభ్రమలాగానే అక్కడ ఉండేటువంటిది తాడే అయితే దానిపైన పాముని ఆపాదించుకొని పాము భ్రమ చేత ఉన్నట్లుగానే అసద్రూపమునందే అక్కడ ఏ వస్తుతతి సత్యమైనది లేదు. అటువంటి అసద్రూపమునందే ఈ కన్నులు ఈ నేత్రాదులు అనేవి నా యందు విజృంభిస్తూ ఉన్నవి. ఇవి చూసిన వస్తువునంతా సత్యముగా గాంచుతూ ఉన్నవి. కాబట్టి స్వర్గానికి పాతాళలోక పర్వతాలకు సంబంధం లేనట్లుగానే బహుజ్ఞుడు సర్వప్రకాశకుడు సాక్షియు అయిన ఏ ఆత్మచేతైతే ఈ కన్నులు ఎరుగుబడుతూ ఉన్నవో అట్టి ఆత్మతో, అంటే ఈ నేత్రాలు అనేవి జడప్రాయాలే. లోపల ఉన్నటువంటి విశుద్ధమైన ఆత్మ చైతన్యం యొక్క సాన్నిధ్యం లేకపోతే ఇవన్నీ జడప్రాయాలే. కాబట్టి సాక్షి అయినటువంటి నీ ఆత్మచేత ఏ ఆత్మచేత ఈ నేత్రాదులు ఎరుగుబడుతూ ఉన్నవో అటువంటి ఆత్మచేత నేత్రాదులకు సంబంధం ఏమైనా ఉన్నదా? లేదు కదా అని చెబుతూ సర్పముల పట్ల భీతిల్లినటువంటి బాటసారి ఏం చేస్తాడు? సర్పాల నుండి. చండాలూరు పట్ల భీతిల్లినటువంటి బ్రాహ్మణుడు ఏం చేస్తాడు? చండాలూరు నుండి దూరంగా ఉంటాడు. పాములు ఉన్నవైపు బాటసారి వెళ్ళడు, అదే చండాలూరు ఉన్నటువంటి వాడకు బ్రాహ్మణుడు వెళ్ళడు. ఆ విధంగా దూరంగా ఉన్నట్లుగానే నిర్వికారమై ఏ విధమైనటువంటి మార్పు లేనటువంటి చిన్మాత్రమైన పరమాత్మ నుండి ఇంద్రియాదులు కూడా అతి దూరంగానే ఉంటాయి. కాబట్టి ఓ ఇంద్రియాలారా, సూర్యుడు నిజమైనటువంటి కోరిక చేతనే ఆకాశమునందు స్థితి పొంది ఉన్నాడు కదా. అలాగే శ్రాద్ధ కృష్యాది మొదలైనటువంటి దైనికమైనటువంటి వ్యవహారాలు జరుగునట్లుగానే ఈ యొక్క చైతన్య సత్త యొక్క సామీప్యము చేతనే, దగ్గర ఉండడం చేతనే మీ చేష్టలన్నీ కూడా లెస్సగా కొనసాగుతూ ఉన్నవి. కాబట్టి ఓ చిత్తమా, ఇంద్రియాలను మోసగించడం అనేటువంటి చారణుడు అవుతాడు. అంతేకాదు దేహాభిమానే అవుతాడు. అలా అవడం చేతనే ఆ యొక్క చార్వాకుడు దిక్కులయందు జరించేవాడు భిక్షుకుడు అవుతాడు. కాబట్టి నీవు కుక్క మాదిరి శునకము పగిదే వ్యర్థముగా ఈ జగత్తునందు సంచరిస్తూ అనర్థాలను కలగజేయకు అని చెబుతూ అహం చేద్వదితి వ్యర్థమసత్యాతన వాసన అత్యంత భిన్నయోర్యైకం నాస్తి చిన్మనసోహ శఠ.
నేను చేతనుడను, ఈ నీ వాసన అసత్యమును వ్యర్థమే అవుతుంది. ఓరి దుష్ట, మిగుల భిన్నములై జడ చేతన రూపాలే అయినటువంటి మనస్సు చిత్తులకు ఏకత్వము ఎన్నటికీ కలగదు కదా అని చెబుతూ, ఓ మూర్ఖ మనస్సా, నేను చేతనుడును అనేటువంటి నీ యొక్క వాసన అసత్యమును వ్యర్థమయ్యే ఉన్నది కదా. అత్యంత భిన్నములైనటువంటి చిదాత్మకు మనసుకు ఏకత్వము ఎప్పటికీ కలగదు కదా అని చెబుతూ, అంతేకాదు నేను జీవించుచున్నాను అనే నీ యొక్క దుష్ట అహంకార భావన సత్యానికి దూరమై ఉన్నది. కాబట్టి మిథ్యారూపముననే ఉదయించినది అయి ఉన్న దుఃఖాన్నే కలగజేస్తూ, లేకనే ఉన్నట్లుగా కనిపించే దుఃఖాన్ని కలగజేస్తూ ఉన్నది. అహంకారోదయేసోస్మిత్యేతాం సంరబ్ధతాం త్యజ నకించిదపి మూర్ఖత్వం కిం వ్యర్థం తరళాయసే. అహంకారము యొక్క ఉదయము చేత నేను నేనుందునను అనేటువంటి గర్వాన్ని వదిలివేయు. అహంకారం చేయమంటున్నావు, నేనుందును నేనుంటాను అనేటువంటి గర్వం ఉన్నది కదా, దానిని వదిలివేయు. ఓ మూర్ఖ చిత్తమా, నీవు యథార్థంగా లేనే లేవు, వ్యర్థముగా ఎందుకు చపలత్వాన్ని కలిగి ఉంటూ ఉన్నావు? అంటే అహంకారము వచ్చినప్పుడు ఏమవుతుంది? నేనున్నాను అనేటువంటి నీ గర్వం ఉన్న చూడు, దానిని వదిలివేయు. ఓ మూర్ఖ చిత్తమా, నీవు నిజానికి లేనే లేవు, వ్యర్థంగా ఎందుకు చపలత్వాన్ని కలిగి ఉంటూ ఉన్నావు అని విచారిస్తూ, సంవిత్తైనటువంటి చైతన్యము ఎప్పటిది అంటే అనాది అయి ఉన్నది, అందుకే అది అనంతమై ఉన్నది. సంవిత్తు అంటే ఈ జ్ఞానం కంటే ఇతరమైనది ఏదైనా ఉన్నదా? లేదు కదా. కాబట్టి మహామూర్ఖుడివే నీవు ఓ చిత్తమా. చిత్తము అనే పేరిట నీవు ఈ దేహమున అసలు ఎవడవి? అనుభవకాలమునందు అమృత రూపంగాను చివరకు విషరూపంగాను ఆవిర్భవించే ఈ కర్తృత్వము భోక్తృత్వాలయందు నీకు కలిగినటువంటి ఆశ ప్రయోజనరహితమే అవుతుంది అని చెబుతూ, అంతేకాదు మోహ మోపహాస పదం గచ్చ మూర్ఖేంద్రియ గణాశ్రయం నకర్తృత్వం నభోక్తృత్వం జడోస్యన్యేవ నేన బోధ్యసే. ఓ మూర్ఖ చిత్తమా, ఇంద్రియాలను ఆశ్రయించి హాస్యాస్పదుడివే అవ్వద్దు, ఎందుకంటే నీవు కర్తవు కావు. భోక్తవా అది కాదు, నీవు జడుడవు. సాక్షి చేత మాత్రమే నువ్వు కదలబడతావు, అప్పుడు మాత్రమే నీవు బోధితుడు అవుతావు అనే చెబుతూ, ఓ మూర్ఖ మనస, ఇంద్రియాల యొక్క సమూహాన్ని ఆశ్రయించి నీవు నిజంగా హాస్యాస్పదుడివే అవ్వద్దు. నీవు వాస్తవానికి కర్తవు కావు, భోక్తవు కావు, జడుడివే, జడప్రాయుడివే. మరి ఒక దాని చేత అంటే సాక్షి యగు ఆత్మ చేత మాత్రమే నీవు ప్రకాశింపబడుతూ ఉన్నావు, బోధింపబడుతూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు, కస్త్వం భవసి భోగానాం కేవా భోగా భవంతి తే జడస్యాత్మైవ తే నాస్తి బంధుమిత్రాది తత్కుతః. భోగానుభవ శక్తి లేని జడుడువైన నీకు భోగాలతో కానీ భోగాలతో నీకు కానీ ఏమైనా సంబంధం ఉన్నదా? లేదు కదా. జడుడివే అవడం చేత యథార్థంగా నీకు స్వరూపమే లేదు కదా. అలా స్వరూపమే లేనప్పుడు ఇంకా బంధువులు మిత్రులు మొదలైన వారు నీకెక్కడి నుండి వస్తారు? అంటే ఓ మనసా, నీవు జడప్రాయుడివి, లేకనే ఉన్నట్లు కనపడేటువంటి మిథ్యాభూతమైన నీవు, నీకు భోగాలకి ఏమి సంబంధం? కాబట్టి నీ యొక్క భోగాశ వ్యర్థమే అవుతుంది కదా. అంతేకాదు, జడమైనటువంటి నీ స్వరూపమే నీకు లేకపోతే ఇంకా నీకు బంధువులు మిత్రులు వాళ్ళంతా ఎక్కడి వారు? వాళ్ళెవరూ లేరు అని చెబుతూ, అంతేకాదు, ఏది జడమో అది లేనిదే అవుతుంది. స్ఫటికమణి యొక్క ఎరుపుదనంలాగానే మరి ఒక దాని యొక్క సత్త చేత సత్తుగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి యథార్థంగా చూస్తే అది అసత్యే అయి ఉంటుంది. ఎలాగంటే ఆత్మయందు జ్ఞత్వము, కర్తృత్వము, భోక్తృత్వము, అన్యత్వము ఇవేవైనా సంభవిస్తాయా? ఉండవు కదా. అంటే ఆత్మయందు ఏ విధంగా జ్ఞత్వము అంటే అజ్ఞానం కానీ, కర్తృత్వం కానీ, భోక్తృత్వం నేను నాది నా చేతనే అవుతుంది, ఇతరత్వము మరేదైనా ఉంటాయా అంటే ఎప్పటికీ పుట్టవు. నీవు సాక్షియగు చైతన్యమే అయినట్లయితే ఇక నిర్వికల్పమైనటువంటి ఆత్మయే నీ యొక్క స్వరూపం అవుతుంది కదా. అప్పుడు భావాభావమయము, నీకు ఇక భావము ఉండదు, భావము లేకపోవడము ఉండదు. దుఃఖప్రదమును అంటే దుఃఖమే ఇచ్చేటువంటి అగు ఈ చిత్తసత్తా అనేది నీకెట్లా సంభవిస్తుంది? కాదు కదా. ఎందుకంటే మిథ్యారూపమును నీవు పొందినటువంటి అబద్ధ రూపములో నీవు పొందిన కర్తృత్వము, భోక్తృత్వము ఇవన్నీ కూడా ఇప్పుడు బోధ చేత నేను ఏ విధంగా క్రమంగా నివారిస్తానో ఆ రీతిని నువ్విను అని చెబుతూ, స్వయంతా వద్భవానేష జడో నాస్తత్ర సంశయ జడస్యకి దృక్కర్తృత్వం నృత్యంతిహ కథం శిలాహ. చైతన్యబింబము ఏ విధంగా లేకపోతే, చైతన్య ప్రతిబింబము గన లేదనుకో, నీవు స్వయంగా జడుడివే అవుతావు. ఇందు ఏదైనా సంశయం ఉన్నదా అంటే లేనే లేదు. జడ వస్తువుకి కర్తృత్వం కానీ భోక్తృత్వం కానీ ఎలా వస్తుంది? అసలు ఎక్కడ పుడుతుంది? శిలాప్రతిమ ఎక్కడైనా సరే నాట్యం చేస్తుందా?
లేదు కదా అని చెబుతూ, ఓ చిత్తమా, చైతన్య ప్రతిబింబం గనక లేకపోయిందనుకో నీవు స్వయంగా జడప్రాయమే అయ్యున్నావు, కదలలేవు. ఇందుగనక ఏదైనా ఆలోచించినా ఎటువంటి సంశయము లేదు. కాబట్టి ఇక్కడ జడ వస్తువుకు కర్తృత్వము భోక్తృత్వము అనేటువంటివి ఏమైనా సంభవిస్తాయా? అస్సలు జరగదు. శిలా ప్రతిమ ఎక్కడైనా నాట్యం చేస్తుందా? చేయదు కదా అని చెబుతూ, కాబట్టి ఏ విధంగా అంటే అనారతం బోధయతి త్వామాత్మా పరమేశ్వర బోధనీయ బుధైర్మూఢాః కిలా వృత్తి సతైరపి. ఓ మనస్సా, ఆత్మయగు పరమేశ్వరుడు నిన్ను నిరంతరం కూడా ప్రబోధిస్తూ ఉన్నాడు, ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఎలాగంటే విఘ్నులైనటువంటి వారు మూడులకు మళ్ళీ మళ్ళీ కూడా అనేక పర్యాయాలు బోధింపవలసే ఉంటుంది కదా అని చెబుతూ, అంతేకాదు ఆత్మసత్తైవ బోధైక రూపిణి స్ఫురతీహ తేహ హి తయైవ చిత్త శబ్దార్థవంగీకృత్య త్వయా స్థితం. బోధస్వరూపమైనటువంటి ఆత్మ యొక్క సత్తా వలననే నీ యొక్క సత్తా కూడా స్ఫురిస్తూ ఉన్నది. ఆ ఆత్మ నుండే చిత్తము, శబ్దము, అర్థము, సత్తలను వీటినన్నింటినీ కూడా అంగీకరించి నీవు స్థితిని పొంది ఉన్నావు, లేకపోతే లేనే లేదు. అంటే నీవు జీవింపదలిచావా, శుద్ధమైనటువంటి ఈశ్వర సంబంధమైన చిదాభాసుని ఆశ్రయించు, నీ రూపాన్ని ధరించు. ఎలాగా వ్యర్థంగా మృతి నొందుచు వస్తూ పోతూ విజృంభిస్తూ ఉన్నావు అని చెబుతూ అని విచారించుకుంటూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.